ఇవాళ స్పెషల్ అయితే కొర్రమీను చూడండి ఎలా ఉన్నాయో, బతికిని ఫ్రెష్ చేప అండి. చూడండి మా మామయ్య అయితే ఎలా నీట్గా క్లీన్ చేస్తున్నాడు. పైన తోలు అలాగే నీట్గా తీసుకోవాలి. అలా ఉంటే చేదు వచ్చింది తోలు ఉంటే. తర్వాత తోలు అంతా తీసేసిన నీట్గా కట్ చేసుకోవాలి. దాని లోపల పేగులు పొట్ట అంటారు కదా, అవన్నీ నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకొని నీట్గా కడుక్కొని ఇట్లా వేసుకోవాలి. వేసుకున్నాక ఏంటంటే ఉప్పు, కారం, పసుపు ముక్క పట్టేటట్టు కలుపుకొని నీట్గా పక్కన అయితే ఒక ఐదు నిమిషాలు అలా పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ ఉప్పు కారం అనేది కొంచెం ముక్క నీట్గా పట్టిద్ది. అందుకు కనుక మనం కొంచెం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నాలుగు స్పూన్లు కానీ ఐదు స్పూన్లు కానీ మనకి ఆయిల్ ఎక్కువ అనుకోకుండా దానికి సరిపడా లిమిట్లు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ పక్కన పెట్టేసేయాలి. పెట్టేసినాక ఏంటంటే చూడండి మనకి నీట్గా ఇలా అయితే ముక్క నీట్గా పట్టి ఉంటుంది. ఇది తెలుసు కదా చేప జన అంటారు, కొరమైన చేప జన సూపర్గా ఉండిద్ది. మీకల్లా ఏమంటారు కామెంట్ అయితే చేయండి. ముందుగా కలుపుకున్న మన చింతపండు పులుసు అయితే ముక్కల్లో వేసుకోవాలి. ముక్కల్లో ఏంటంటే మనకు సరిపడా పులుసు అయితే వేసుకుంటే ముక్క కూడా టేస్ట్ భలేగా ఉండిద్ది, నెంబర్ వన్ వచ్చిద్దండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలాగ ముందే రెడీ చేసుకోండి ప్రిపేర్కి. అలా నీట్గా కొంచెం అట్టా షేక్ ఇవ్వాలి. షేక్ ఇచ్చాక ఏంటంటే ముక్క నీట్గా ఉండిద్ది. ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్నాక మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉంటే ప్లేట్ మీద వేసుకోవాలి. ఆ సెగకు అనేది ఇది కూడా వేడి పడిద్ది కాబట్టి చూడండి అలాగ నీట్గా ఉడుకుతుంటుంది. మసాలా ప్రిపరేషన్ అయితే తెలుసు కదా, మిరియాలు, ధనియాలు, పప్పులు, కొంచెం పప్పులు ఏంటంటే మసాలా చిక్కదనం కోసం. ఇంకా మనం నీట్గా నూరుకున్నాకైతే మసాలా వేసుకోవాలి. గెంటె పెట్టి అయితే కలపొద్దండి. గెంటె పెట్టి కలిపితే ముక్క అనేది బిజిరి బిజిరి అయిద్ది. ఇలా చేతితో అలా షేక్ ఇవ్వాలి. ఏదన్నా మసాలా పైన ఉంటే అలా గెంటె తీసుకొని మసాలా మీద వేసుకోవాలి కలవటానికి. అప్పుడు ఏంటంటే ముక్క నీట్గా ఉండిద్ది. ఇలా చేసుకోండి. నెల్లూరు చేపల పులుసు స్టైల్లో నెంబర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. కొర్రమీను అంటే టేస్ట్, టేస్ట్ అంటే కొర్రమీను చేపల్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నెంబర్ వన్గా ఉండింది. మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ముక్క కూడా నీట్గా ఉడుకుద్ది, చెదిరిపోదు ముక్క కూడా. అలాగే మనల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు ఉండిద్ది, మాకు మన సబ్స్క్రైబర్.